Teja times కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram.
తన పుట్టినరోజు సందర్భంగా స్వగ్రామంలో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి సేవానిరతిని చాటుకున్నాడు ఓ జన సైనికుడు. వివరాలకు వెళ్తే అంబేద్కర్ Konaseema District అమలాపురం మండలం కొంకాపల్లికి చెందిన గుండుమోగుల బాలరాజు అలియాస్ బాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. పవనిజం పట్ల అమితంగా ఆకర్షితుడైన బాలు పార్టీ చేపట్టిన ప్రతి కార్యక్రమంలోనూ ఉత్సాహంగా పాల్గొంటూ చురుకైన వ్యక్తిగా పేరు పొందాడు. బుధవారం తన పుట్టినరోజు సందర్భంగా పది మందికి ఉపయోగపడేలా సామాజిక సేవా కార్యక్రమాన్ని చేపట్టాలని తలచిన బాలు గ్రామంలోని ముత్యాలమ్మ ఆలయం వద్ద ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాడు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు బాలు ఏర్పాటు చేసిన ఉచిత వైద్య మరియు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తన అభిమాన నేత pavankalyan బాటలో పయనిస్తూ ప్రజా శ్రేయస్సు కొరకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసిన బాలును అభినందించి బాలుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మెడికల్ క్యాంపును, రక్తదాన శిబిరాన్ని సందర్శించిన జనసేన నేతలు బాలును అభినందించారు. అనంతరం బాలు మీడియాతో మాట్లాడుతూ ప్రేమే మార్గం, సేవే లక్ష్యం అని చెప్పిన తమ అధినేత pavankalyan మాటలకు అనుగుణంగా తాను తన పుట్టినరోజును పురస్కరించుకుని మిత్రుల సహకారంతో గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారని తెలిపాడు. అమలాపురంలోని ఏఎస్ఏ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని బాలు పేర్కొన్నాడు. షుగర్ వ్యాధిని గుర్తించే పరీక్షలు, రక్త పరీక్షలు, ఈసీజీ పరీక్షలు ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించామని, పరీక్షల అనంతరం అవసరమైన వారికి మందులను కూడా ఉచితంగా అందజేశామని వెల్లడించాడు. కొంకాపల్లి గ్రామస్తులు, అమలాపురం పరిసర ప్రాంత ప్రజలు ఉచిత మెడికల్ క్యాంపు నందుల సేవలు వినియోగించుకుని బాలును అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నేతలు నల్లా శ్రీధర్, ఏడిద శ్రీను, గండిస్వామి, ఆకుల బుజ్జి, చిక్కాల సతీష్, ఆర్డీఎస్ ప్రసాద్, లింగోలు పండు, జనసేన వీర మహిళలు డాక్టర్ నాగమానస, తిక్కా సరస్వతి, tdp నేతలు నల్లా స్వామి, అల్లాడి శరత్, బొర్రా వెంకటేశ్వరరావు, బోణం సత్యబాబు, చింతపల్లి సత్యబాబు, పనసా బుజ్జి, జంగా అబ్బాయి వెంకన్న, నల్లా మల్లి, దోలం వీరేంద్ర, లింగోలు సతీష్, గుండుమోగుల సురేష్, గుర్రం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రులు గుండుమోగుల బాలు పుట్టినరోజు సందర్భంగా, మరి పుట్టినరోజు అంటే స్నేహితులతోటో ఇంకో కుటుంబ సభ్యులతోటో చేసుకోవడమే కాకుండా ఒక సామాజిక బాధ్యతతోటి తనున్న ప్రాంతంలో మరి ప్రజలకు, నిరుపేదలందరికీ వైద్య సహాయాలు అందించాలనే ఉద్దేశంతో మరి బాలు వాళ్ళ మిత్రులందరూ సహకారంతో ఈవేళ ఇక్కడ పెద్ద ఎత్తున కొంకాపల్లి గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ పక్క ఈ ప్రాంతంలో ఈ మధ్యన డెంగ్యూ అది ఎక్కువగా ప్రబలుతుందని అన్నారు. దానికోసం ఇక్కడ అన్ని టెస్టులు అన్ని ఏర్పాట్లు చేసి ప్రత్యేకంగా డెంగ్యూ వ్యాధికి కానీ, లేకపోతే చిన్నపిల్లలు కానీ, డయేరియాలు కానీ, మిగతాది ఏదైనా కొంత షుగర్ వ్యాధికి కానీ అన్నీ కూడా అన్ని టెస్టులు ఆర్థోపెడిక్ డాక్టర్ గారు కానీ, కార్డియాలజిస్ట్ కానీ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంత పరిసర ప్రాంతంలో అమలాపురం నియోజకవర్గ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఈ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో వాళ్ళు ఈరోజు మెడికల్ క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మరి pavankalyan స్ఫూర్తితోటి ప్రజలందరికీ తన వంతు సాయంగా మరి ఏ విధంగా సహాయపడాలన్న ఒక మంచి ఉద్దేశంతో బాలుతో పాటు వాళ్ళ మిత్రులందరూ కూడా ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషకరం. భవిష్యత్తులో మరిన్ని ఆరోగ్యవంతమైన పుట్టినరోజు జరుపుకుంటూ ఇలాగే ప్రజలకు మరింత సేవ చేయాలని బాలుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా బాలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Balu పుట్టినరోజు సందర్భంగా ఏఎస్ఐ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం పెట్టారు. ఈ పుట్టినరోజు సందర్భంగా మంచి క్యాంపు పెట్టి అందరికీ ఆదర్శవంతంగా నిలబడిన మన బాలుకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు pavankalyan గారు ఆశయాలు, సిద్ధాంతాలు, సేవాగుణం నచ్చి మరి మా జన సైనికులందరం కూడా ఎక్కడికక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటాం. మరి అదేవిధంగా ఇవాళ మాకు నిదర్శనం బాలు పులి గారు ఇక్కడ ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరం. మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మా జన సైనికులందరూ కూడా ముందుంటారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా భవిష్యత్తులో కూడా చేస్తామని కోరుకుంటున్నాం. జై జనసేన, జై pavankalyan గారు.
ఈరోజు అమలాపురం నియోజకవర్గంలో కొంకాపల్లి గ్రామంలో మన జన సైనికుడు బాలుకి ముందుగుండా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలంటే ఒక కేకులు అవి కట్ చేసుకుని మందు కాల్పది కాల్చుకుని సెలబ్రేషన్స్ అన్నవే కాకుండా మరి జనసేన అధినాయకుడు pavankalyan గారి బాటలో మరి బాలు ఈరోజు మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం మరి జనసేన పార్టీకి ఇక్కడున్న జన సైనికులు, వీర మహిళలు, ప్రజలందరికీ కూడా చాలా ఉన్నతంగా మెడికల్ క్యాంప్ అనేది ఒకటి నిర్వహించారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితిలో చాలా మంది అనారోగ్యానికి గురై ఉన్నారు. డెంగ్యూ జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఇలాంటివన్నీ వస్తున్నాయి. కాబట్టి వీటిలన్నింటిని అరికట్టడానికి ముందుగుండానే మన జన సైనికుడు మంచి ఆలోచనతో pavankalyan గారి బాటలో నడుస్తున్నందుకు ఆయనకి శుభ ఆశీస్సులు, అభినందనలు తెలియజేస్తున్నాము.
ఇవాళ పుట్టినరోజు అంటే పార్టీలు చేసుకుంటాం, లేదంటే ఇంకో రకం ఇంకో రకాలటువంటి జరుగుతున్న ఈ తరుణంలో ఆయనకి ఈ ఆలోచన రావడం చాలా మంచిది. ఏఎస్ఏ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పేదలందరికీ కూడా ఈ డెంగ్యూ ఫీవర్స్ అటువంటివి ఉన్నందుకు ఈరోజు ఇతని పుట్టినరోజు సందర్భంగా చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందుచేతన ఆయనకి నిండు నూరేళ్లు ఆ భగవంతుడి ఆశీస్సులు, అలాగే pavankalyan గారి బాటలో నడాలని చెప్పని కోరుకుంటున్నాను. జై జనసేన.
హలో అండి.
గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.